డీలిమిటేషన్లో భాగంగా ఒకవేళ సౌత్ ఇండియాకి రేపొద్దున సీట్ల పరంగా అన్యాయంగా జరిగితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. సౌత్ ఇండియాకి అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ కూటమి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారంటే ఈయన కీలక భాగస్వామి. ఈయన మన సౌత్ ఇండియాకి పూర్తి స్థాయిలో అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. డీలిమిటేషన్ విధానంలో ఎంపీ సీట్లనే మనకు కానీ కరెక్ట్గా కానీ తెచ్చుకోలేకపోతే జనాభా ప్రాతిపదికన సౌత్ ఇండియాకి పూర్తి స్థాయిలో తక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు మనందరిలో అయితే ఆందోళన ఉంది. ఇదే ఆందోళన నిజానికి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు కలగట్లేదు మరి? ఇప్పటి వరకు ఆయన స్పందన లేదు. ఈరోజు స్టాలిన్ గారు సౌత్ ఇండియాలో సౌత్ ఇండియా స్టేట్స్ సంబంధించి ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టాడు. కేసీఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళు హాజరయ్యారు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు హాజరయ్యారు, తెలంగాణ తరపున వాళ్ళిద్దరు హాజరయ్యి తర్వాత కర్ణాటక తరపున డికే శివకుమార్ గారు హాజరయ్యారు, కేరళ సీఎం గారు హాజరయ్యారు. ఇక స్టాలిన్ గారు వాళ్ళు వాళ్ళు ఎట్లా హాజరవుతారు? ఒడిశా నుంచి, పంజాబ్ నుంచి కూడా వచ్చారు. ఇక మన రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులు, because ఎందుకంటే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్తే ఇండియా కూటమిలో భాగస్వామ్యమైనట్టు వార్తలు రాస్తారు. బీజేపీకి పూర్తి స్థాయిలో మనం ఇప్పుడు ఆల్రెడీ యాంటీగానే ఉన్నాం, కాంగ్రెస్కి ఏం మనకేం సంబంధం లేదు. పూర్తిగా మన స్టాండ్ తెలియజేయాల్సింది అక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ వైసీపీ స్టాండ్ అనేది కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి పూర్తి స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి లేఖ రాయటం జరిగింది. ఆయన స్పష్టంగా తెలియజేశారు, మాకు సౌత్ ఇండియాలో 15 ఏళ్ల నుంచి జనాభా అనేది తగ్గుదల ఉంది, మేము కంట్రోల్లో ఉన్నాం, నార్త్ ఇండియా వాళ్ళు కంట్రోల్లో లేరు. ఇక్కడ జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మాకు అన్యాయం జరుగుద్ది. ప్రతి రాష్ట్రానికి కూడా పూర్తి స్థాయిలో పార్లమెంట్లో రేపొద్దున క్వశ్చన్ చేసేంత అథారిటీ రావాలంటే ఖచ్చితంగా సీట్లు అనేవి ఎవరికి వాళ్ళు కరెక్ట్గా ఉండాలి. దయచేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సీట్లు అనేవి జనాభా ప్రాతిపదికన కాకుండా కొద్దిగా ఆలోచించి ఇప్పుడు ఎలాగైతే ఉన్నాయో ఆ ప్రాతిపదికన తీసుకొని ఇవ్వండి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాశారు. అట్లాగే స్టాలిన్ గారికి కూడా పంపించారు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు దీని మీద క్వశ్చన్ చేయాలి. అదేంటో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న ప్రతిసారి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న ప్రతిసారి ఆంధ్రాకి, ఎన్డీఏలో భాగస్వామ్యమైన ప్రతిసారి ఆంధ్రాకి అన్యాయమే జరుగుద్ది. ప్రతిపక్ష హోదా ఏదైతే ఇవ్వట్లేదు ఐదని మాట్లాడుతూ పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి పైన రోజు ఏమైనా 11 11 11 అనే కంటే కూడా ఇటువంటి వాటి మీద దృష్టి పెడితే బాగుంటుంది. గతంలో ఇట్లాగే ప్రత్యేక హోదాని ఇలాగే తాకట్టు పెట్టారు. ఏమన్నంటే కేసులు పెడతాము. 2016లో విశాఖపట్నం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తే విద్యార్థులందరినీ పూర్తి స్థాయిలో రోడ్డు మీద తీసుకొచ్చి ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేద్దాం అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ప్రత్యేక హోదా ఏదైనా సంజీవనే, రోడ్లు ఎక్కితే కేసులు పెడతాను నాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు డైరెక్ట్గా, తల్లిదండ్రులు హెచ్చరిస్తున్నాను ఐదని.
ఆ ప్రత్యేక హోదా ఎటుపోయిందో బాబు గారు కూడా ఇప్పుడు ఆ ఊసే లేదు. తర్వాత ఇప్పుడు డీలిమిటేషన్లో సౌత్ ఇండియాకి మొత్తం అసలు చంద్రబాబు నాయుడు గారు కీలకం. చంద్రబాబు నాయుడు గారు ఎస్ అంటేనే అక్కడ ముందుకెళ్ళిద్ది. ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు స్పందన లేదు. పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసేయండి, ఈ 2 ఎంపీ సీట్ల తర్వాత 1, 2 కూడా వస్తాయి రావు తర్వాత కూడా తెలియదు. పవన్ కళ్యాణ్ గారిని అనేది అసలు ఈ గేమ్లో మనం ఇన్వాల్వ్ చేసినా దండగా. అంటే ఆయన మామూలుగా రెచ్చిపోతూ ఉంటారు, రేపు మళ్ళీ ఇలాగే రెచ్చిపోయినా కూడా ఆయన ఏం పెద్ద ఉపయోగపడ్డు. కానీ చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో మీరు ఎందుకు మాట్లాడరు? పవన్ కళ్యాణ్ గారు హిందీని లేకపోతే ఇది అది ఇది అని చెప్పి ఉత్తరాది భాషలను కూడా మనలో ఏకం చేసేటట్టు ఇండియా మొత్తం తాటి మీద ఉండాలని పెద్ద పెద్ద మాటలు చెప్పినప్పుడు ఈ డీలిమిటేషన్లో కూడా మా ఇండియా సౌత్ ఇండియాకి అన్యాయం జరగకూడదని ఒక మాట గట్టిగా మాట్లాడవచ్చు కదా, అట్లా ఎందుకు మాట్లాడరు? పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆయన స్టాండ్ ఆయనది, ఇంకా ఆయన బీజేపీ ఏదంటే అది ఎలాగ ఉన్నారు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మీరు ఎందుకు ఇంకా మాట్లాడరు? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు 11 వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ విమర్శ చేసే బదులు పూర్తి స్థాయిలో దీని మీద మీ స్టాండ్ ఏంటి, మీ పార్టీ స్టాండ్ ఏంటి? అన్యాయం జరిగితే నరేంద్ర మోడీ గారిని హెచ్చరించే అంత ఆలోచన ఉందా? చేయగలుగుతారా? రెచ్చిపోగలుగుతారా కేంద్ర ప్రభుత్వం పైన? 2019 ఎన్నికల టైంలో ఎన్నికల అవసరాల కోసం బయటకు వచ్చి పూర్తి స్థాయిలో రెచ్చిపోయిన విధానం మనందరూ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు తేల్చేశారు, డీలిమిటేషన్లో సౌత్ ఇండియాకి అన్యాయం జరగకూడదు, జరిగితే ఒప్పుకునేది లేదు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తేల్చేశారు. ఇక మీ స్టాండ్ ఏంటి? మీ వైఖరి ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలి. ఇది 100% పూర్తి స్థాయిలో రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ తాటి మీదకి వచ్చి సౌత్ ఇండియాను రక్షించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఇప్పటికే మనం కట్టే ప్రతి రూపాయి మనకు పావలా భాగం కూడా రాదు సౌత్ ఇండియాకి, మొత్తం ఉత్తరాది వాళ్ళకి వెళ్ళిపోద్ది. మనం ఏ స్థితిలోకి వెళ్ళిపోతాం? మనం కష్టం చేసి వాళ్ళని కింద కూర్చోబెట్టి, మనం కింద కూర్చొని వాళ్ళ పైన కూర్చోబెట్టి మేపుతున్నట్టుంది పరిస్థితి. దయచేసి అందరూ కూడా ఓ తాటి మీదకి రండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ మీటింగ్కి వెళ్ళినా ఏంటంటే ఇక్కడ మీడియా అనేది ఇప్పటికే ఆల్రెడీ వాళ్ళు అల్లాడిపోతూ ఉన్నారు, ABN TV5 వాళ్ళు అందరూ. ఇదేంటి ఆడికి వెళ్ళలేదు ఇటు వెళ్ళలేదు, కరెక్ట్ స్టాండ్ అనేది ఆయన తేల్చేశాడు, కరెక్ట్గా ఈ రోజే తేల్చేశాడు. అది కూడా ఆయన విధానం అంటే ఆయన పూర్తి స్థాయి డీలిమిటేషన్కి జనాభా ప్రాతిపదికన చేస్తే వ్యతిరేకంగా ఉన్నాడని తేల్చేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి పెరిగిన వాళ్ళ బాధలు. ఇక రాజకీయాలు ఇంకా వాళ్ళు రాజకీయంగానే చేస్తూ ఉంటారు, ఎవరికేం ఉపయోగం? బాబు గారు మీ స్టాండ్ ఏంటి దయచేసి అది చెప్పండి.